Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన వాక్యాంశము నీ పొరుగు వారిని ప్రేమించుము. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో కనుక చూసినట్లయితే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని చెప్పని దేవుని యొక్క వాక్యము మనకు ఆజ్ఞాపిస్తూ ఉన్నది. మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి రెండు ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞలలో రెండవది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు అనేక మార్లు ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఏమని చెప్పారంటే, నీ పొరుగు వారిని ప్రేమించు, నీ శత్రువులను ప్రేమించు, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయి. ఈ విధంగా అనేక విషయాలు యేసుక్రీస్తు వారు మనకి తెలియచేసి ఉన్నారు. మనం కనుక చూసినట్లయితే మన ఇంట్లో వారిని ప్రేమిస్తాము, మనల్ని మనం ప్రేమించుకుంటాము, మన తల్లిదండ్రుల్ని, మన బిడ్డలని, మన కుటుంబ సభ్యులను మనం ప్రేమిస్తాం, మన బంధుమిత్రులను మనం ప్రేమిస్తాం. కానీ మన పొరుగు వారిని మనము ప్రేమించలేము, ప్రేమించలేము కూడా. మన శత్రువులను మనము ప్రేమించలేని స్థితిలో ఉన్నాం. మన ఇరుగు పొరుగు వారిని హృదయపూర్వకముగా ప్రేమించలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. అయితే దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ ఉన్నదంటే, నీ వలె నిన్ను నీవు ఏ విధంగా అయితే ప్రేమించుకుంటున్నావో అదే విధముగా నీ పొరుగు వారిని కూడా ప్రేమించుము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ప్రియులరా, మనందరికీ కూడా తెలిసినటువంటి ఒక ఉపమానమే మంచి సమరయుడు. మరి ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకి వెళుచూ ఉన్నప్పుడు దొంగలు కొంతమంది అతన్ని కొట్టి గాయపరిచి అక్కడ పడవేశారు ఒక వ్యక్తిని. అయితే ఆయన దెబ్బలతో ఎంతగానో బాధపడుతూ, ఎంతగానో దెబ్బలు తగిలిపోయి రక్తం కారుతూ భయంకరమైనటువంటి స్థితిలో ఆ వ్యక్తి అక్కడ పడి ఉన్నాడు. అయితే ఆ వ్యక్తి అక్కడ పడి ఉండిన తర్వాత ఆ మార్గంలో అనేక మంది అక్కడికి వెళ్ళారు. కానీ ఎవ్వరు కూడా ఆ వ్యక్తిని కాపాడలేదు, ఎవ్వరు కూడా ఆ వ్యక్తికి సహాయము చేయలేదు. భయంకరమైనటువంటి పరిస్థితి ఏమిటి అని అంటే, యాజకుడు ఒక వ్యక్తి వెళ్ళాడు, తర్వాత లేవీడైనటువంటి మరొక వ్యక్తి కూడా వెళ్ళాడు. కానీ ఆ వ్యక్తికి ఎవ్వరు కూడా సహాయము మాత్రము చేయలేదు. కానీ అదే ప్రాంతంలో ఒక సమరయుడైనటువంటి వ్యక్తి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడనమాట. ప్రభునందు ప్రియులారా, మరి యూదులు సమరయులు ఇద్దరు కూడా సమాధానంగా ఉండరు. యూదులు సమరయుల కంటే కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటారు. అయితే ఆ పడిపోయిన వ్యక్తి యూదుడైతే అతనికి పరిచర్య చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి ఎవరనంటే సమరయుడు. యూదులు లేవీయులు అనేక మంది ఆ ప్రాంతం గుండా వెళ్ళారు, కానీ ఆ వ్యక్తికి ఎవ్వరు కూడా సహాయం చేయలేదు. వారికి దేవుని యొక్క వాక్యము తెలిసినా కూడా, ధర్మశాస్త్రము వారికి తెలిసినా కూడా వారు ఆ వ్యక్తికి సహాయం చేయకుండా, వాడు ఎలా పోతే మనకెందుకులే, వాడు చస్తే మనకెందుకు, బ్రతికితే మనకెందుకు, ఇప్పుడు ఏదైనా చేస్తే మన మీదకి ప్రాబ్లం వస్తుంది అని చెప్పని స్వార్థంతో వారు వెళ్ళిపోయారు. కానీ అక్కడ వెనక నుంచి వచ్చినటువంటి సమరయుడు మాత్రము ఆ వ్యక్తిని తన గాడిద మీద ఎక్కించుకొని తన గాయములను కడిగి ఒక పూట కొల్ల వాని ఇంటికి తీసుకెళ్ళి వారిని అక్కడ పెట్టి అతనికి కావాల్సినవన్నీ పెట్టండి, ఇంకేమైనా కావాలంటే డబ్బులు నేను వచ్చినప్పుడు తిరిగి మళ్ళా ఇటు వచ్చినప్పుడు నేను ఇస్తాను అని చెప్పని ఎంతో ప్రేమతో ఆ వ్యక్తిని పరిచర్య చేసి ఆ వ్యక్తికి పరిచర్య చేసి సహాయం చేసి చావు బ్రతుకుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తికి సహాయం చేసి వెళ్ళాడు. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడు, నువ్వు ఎవరికైనా సహాయం చేయటానికి వారు తెలిసిన వారా తెలి తెలిసిన వారా కాదా అని చెప్పని ఆలోచిస్తున్నావా? లేకపోతే వారికి సహాయం చేయటం వల్ల నాకేమి లాభం, వారికి సహాయం చేసి నా ధనాన్ని వృధా చేసుకోవటం ఎందుకు, ఎదుటి వారికి సహాయం చేసి ఎదుటి వారికి ప్రేమను చూపించి నా యొక్క సమయాన్ని, నా యొక్క ధనాన్ని, నాకున్నటువంటి వాటిని వనరులను నేను వృధా చేసుకోవటం ఎందుకు, నాకు తెలిసిన వారికే నేను సహాయం చేస్తాను అని అనుకుంటున్నటువంటి స్థితిలో కనుక నీవు ఉండినట్లయితే నీవు ఇంకా పూర్తిగా నిత్య జీవ మార్గంలో లేవు. ఎందుకనంటే నీ శత్రువులను, నిన్ను, నీ యొక్క పొరుగు వారిని కూడా నీవు హృదయపూర్వకముగా ప్రేమించాలి. నిన్ను నువ్వు ఏ విధంగా అయితే ప్రేమించుకుంటావో అదే విధముగా నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి. అదే అదేటువంటి పరిస్థితుల్లో, అటు అటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో మన యొక్క కుటుంబ సభ్యులు, మన యొక్క బంధుమిత్రులు, రక్త సంబంధికులు, మన కులము వాళ్ళు ఎవరో ఉంటే ఖచ్చితంగా మనం ఏం చేస్తామంటే రక్షిస్తాం. కానీ వారు తెలియని వారు, మన ప్రాంతం కానివారు, లేకపోతే మన కులము అని అంటే ఈ ఈ లోకంలో మనుషులు పెట్టుకున్నటువంటి కులమైన కులపరమైనటువంటి ఫీలింగ్స్తో చాలామంది ఎదుటివారికి హెల్ప్ చేయరనమాట. అలా కాకుండా నీవు దేవునిలోకి వచ్చాక నీకు ఎటువంటి కులము, ఎటువంటి అయిన వాళ్ళని, పరాయి వాళ్ళని అలా ఏమీ కూడా ఉండకూడదు. ప్రతి ఒక్కరిని కూడా నిన్ను నువ్వు ఏ విధంగా అయితే ప్రేమించుకుంటావో ఆ విధముగా నీవు ప్రేమించినట్లయితే నిత్య జీవమునకు మనమందరం కూడా వారసులముగా ఉంటాం. మరి మన మన యొక్క పొరుగు వారిని హృదయపూర్వకముగా ప్రేమించేటువంటి కృపను దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టునుగాక. Amen. God bless you all. Praise the Lord.